Hi friends, welcome to Vaishu channel. For more updates, please subscribe, share and like Vaishu channel. ఉద్యోగుల పిఆర్సీని వెంటనే ప్రకటించాలి, పెన్షనర్ల బకాయిలు విడుదల చేయాలి. యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు చావారవి డిమాండ్. పీఆర్సీ అమలు గడువు దాటి రెండు సంవత్సరాలు గడిచినందున వెంటనే పీఆర్సీ నివేదికను తెప్పించుకొని జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి పీఆర్సీ అమలు చేయాలని టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు చావారవి డిమాండ్ చేశారు. బుధవారం అశ్వారావుపేట మండలం నారాయణపురం ఉన్నత పాఠశాల గెజిటెడ్ ప్రధానోపాధ్యాయురాలు రామడుగు పద్మావతి ఉద్యోగ విరమణ అభినందన సభ హిందీ బోధకులు సాయిబాబా అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ వీడ్కోలు సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన చావారవి మాట్లాడుతూ, రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుండి ఉద్యోగ విరమణ పొందిన ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ప్రభుత్వం చెల్లించాల్సిన పదవీ విరమణ అనంతర ప్రయోజనాలను వెంటనే విడుదల చేయాలన్నారు. ప్రాథమిక పాఠశాలలో ప్రీ ప్రైమరీ తరగతులను ప్రారంభించాలని, తరగతికి ఒక ఉపాధ్యాయుడిని నియమించాలని, ఉద్యోగ ఉపాధ్యాయుల పట్ల గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించిందని వారు పేర్కొన్నారు. సమస్యల పరిష్కారానికి అనేక పోరాటాలు నిర్వహించాల్సి వచ్చిందని, ఈ ప్రభుత్వం అందుకు భిన్నంగా వ్యవహరిస్తుందని ఆశిస్తున్నట్లు తెలిపారు. లేకుంటే పోరాటాలకు ఉపాధ్యాయ ఉద్యోగులు సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. బోధనపై శ్రద్ధ, పాఠశాలల పట్ల అంకితభావం యూటీఎఫ్ సంఘం చలవేనని పదవీ విరమణ పొందిన ఉపాధ్యాయురాలు పద్మావతి అన్నారు. విద్యార్థుల పట్ల చనువుగా ఉండే ఉపాధ్యాయులు పైవారికి అపారమైన గౌరవ మర్యాదలు, ఆదరణ ఉంటుందని తెలిపారు. Thanks for watching this video. For more updates, please subscribe, share and like Vaishu channel. Thank you. Thanks for watching this video.